తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
దట్ ఈస్ pawan kalyan, జనసైనికుల ఆనందం. ఎంత అణగదొక్కాలని చూస్తే అంతకంతకి ఎదుగుతారు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనం, ప్రత్యక్ష సాక్ష్యం ఇదే. విషయం ఏంటి అంటే 2019 నుంచి 24 మధ్యలో, సరే 2021 దాకా, 21 సమ్మర్ దాకా కోవిడ్ కాబట్టి పెద్దగా ఏం జరగలేదు. స్థానిక సంస్థల ఎన్నికలప్పటి నుంచి ఈ అటాక్లు మామూలు అటాకులు కాదు, రాజకీయ పరంగా వైసీపీని ఎవరైనా ఏమైనా అంటే ఇక అంతే, కేసులు, దాడులు మామూలుగా కాదు. సో చివరికి ఎట్లాంటి దారుణమైన పరిస్థితులు అంటే రాజకీయాలు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు చేయటం కాదు, పోలీసులు కూడా ఈ నిరసన తెలిపే వాళ్ళని డైరెక్ట్గా అటాక్ చేయటం. సరే, లాఠీ చార్జ్ చేయటం అంటే అదొక విధానం, చట్టపరంగా లాఠీని ఎప్పుడు ఉపయోగించాలి అనే నియమ నిబంధనలు ఉంటే ఆ ప్రకారంగా ఉపయోగించుకోవచ్చు. కానీ ఏ పోలీస్ అధికారికైనా లేదా ఏ కానిస్టేబుల్కైనా ఒక సామాన్యుడి పైన చెయ్యి చేసుకునే అధికారం రాజ్యాంగం కల్పించిందా? చట్టపరంగా అవకాశం ఉందా అంటే లేనే లేదు. మరి చట్టాన్ని అనుసరించవలసిన వాళ్లే దాన్ని అధిగమించి ప్రవర్తిస్తే ఏం చేయాలని? ఇప్పుడు నేను ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, ఈ 19 నుంచి 24 మధ్యలో వైసీపీ అధికారంలో ఉండగా రాజకీయ అధికారంలో ఉన్న రాజకీయ నాయకులే కాదు, పదవుల్లో ఉన్న వాళ్ళే కాదు, పోలీసు అధికారులు సైతం రూల్స్ను అతిక్రమించి ప్రవర్తించారు. సో చివరికి ఇప్పుడు ఏమైంది అంటే, ఎవరెవరైతే అట్లా అతిక్రమించారో, మరి ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా చాలా మంచి పొజిషన్కి వెళ్ళారు. సో ఇప్పుడు నేను చెప్తుంది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎవరు అంటే ఇదేనండి, శ్రీకాళహస్తికి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు. సో అతను ఇక్కడ మాట్లాడింది నేను చూపిస్తాను, ముందు అసలు ఏంటి జరిగింది అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియోలో ఏం జరిగింది అనేది మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఎందుకంటే దీనికి మొదలేం జరిగింది, ఇప్పుడు చివరికి ఫలితం ఏమొచ్చింది అనేది సామాన్య ప్రజలకు సైతం అర్థం కావాలి. ఇది ఒకసారి చూడండి. జనసేన పార్టీ వైసీపీ అధికారంలో ఉండగా ర్యాలీ చేపట్టారు శ్రీకాళహస్తిలో. సో అప్పుడు అక్కడ సిఐగా ఉన్నవారు ఎవరు? అంజు యాదవ్, ఒక మహిళా పోలీస్ అనమాట. తను సిఐ ర్యాంక్లో ఉన్నారు. సో ఏం చేశారు ఏంటి ఇది చూడండి.
ఇది పరిస్థితి. ఈవిడే ఆ మహానుభావురాలు అంజు యాదవ్. అసలు పోలీసులు అన్నప్పుడు పోలీసులు అంటే ప్రజలను భయపెట్టేవాళ్ళ, ప్రజలను రక్షించేవాళ్ళ, ఏం చేసేవాళ్ళు? అసలు దాడి చేయటానికి అంటే పోలీసులు కొట్టడానికి అధికారం ఎవరు వచ్చారు మీకు? రాజ్యాంగం ఏమైనా కల్పించిందా? ఇక్కడ ఎవరిపైన అయితే తను ఈ విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిందో చూడండి, ఇదిగోండి, అతను యువకుడే. అతని పేరేంటి? కొట్టే సాయి, శ్రీకాళహస్తి అతను. ఈ కొట్టే సాయి మామూలుగా జన సైనికుడు. ఈ కొట్టే సాయిని చూడండి, చేతులు కిందకే ఉన్నాయి, కనీసం చేతులు కూడా అడ్డం పెట్టుకోవాలి, తను తను డిఫెండ్ చేసుకోవడానికి కూడా పెట్టకుండా. అదిగోండి, కొట్టే సాయి కొట్టించుకున్నాడండి. ఒక మాటలో చెప్పాలంటే ఆవిడ కొడుతున్నా కానీ తను ఎక్కడ కూడా అడ్డుపడకుండా, కనీసం దాన్ని నిరోధించకుండా అలా కొట్టించుకున్నాడు. దేనికి కొట్టించుకున్నాడు ఆయన? పోలీసులు సాధారణంగా ఎవరైనా సరే ఒక వ్యక్తి వచ్చి ఇంకో వ్యక్తి పైన సడన్గా కొట్టినప్పుడు కొట్టించుకునే వ్యక్తికి ఆ కాన్షియస్నెస్ కూడా ఉండదు, తిరిగి అటాక్ చేస్తారు. మీరు కనుక గమనించితే ఎన్నికల సమయంలో తెనాలిలో జరిగింది ఒక ఘటన. ఎమ్మెల్యే వచ్చి ఒక ఓటర్ లైన్లో ఉంటే కొట్టాడు, తిరిగి కొట్టేశాడు ఇమీడియట్గా. ఆడు ఎమ్మెల్యేనా ఎంపీనా మంత్రి ఎవడో చూడ్డు ఆ టైంలో, ఎందుకంటే ఇంకా ఆ సమయంలో ఆ ఆలోచన కూడా ఉండదు. వచ్చి కొట్టాడు, కొట్టేసాం అంతే, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోద్ది. సో ఒక యువకుడు అయ్యి ఉండి అతను చాలా కాన్షియస్గా ఈ మహిళా సిఐ కొట్టినా కానీ ఆయన అలాగే ఎక్కడ కదలకుండా ఉన్నాడు. అది ఎంత గొప్పతనం. సో ఆ డిసిప్లిన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం, పార్టీ నిర్ణయం, పార్టీ లైన్ అది. మీరు ఎన్ని ఒడిదుడుకులైనా ఎదుర్కోండి అని చెప్పేసి అన్నారు. ఆ డిసిప్లిన్కి నిదర్శనంగానే ఈ కొట్టే సాయి అనే వ్యక్తి నుంచున్నాడు, కొట్టించుకున్నాడు. ఇక్కడ దీనివలన ఏం జరిగిందంటే, ఇక్కడ దట్ ఈస్ పవన్ అనే నేను పెట్టిన టైటిల్ అందుకనే, ఒక సామాన్య కార్యకర్తకి ఈ విధమైన పరిస్థితి ఉన్నప్పుడు పార్టీ నాయకుడే, పార్టీ అధ్యక్షుడే డైరెక్ట్గా వెళ్ళటం, అతని దగ్గరికి వెళ్ళటం, పరామర్శించడం, అతన్ని తీసుకొని తిరుపతి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ లాంచ్ చేయటం. ఎన్ని పార్టీల్లో ఎంతమందికి ఈ విధమైన పరిస్థితులు వచ్చినప్పుడు మీ పార్టీ అధ్యక్షులు ఇచ్చారో గుర్తుంచుకోండి. సాధారణంగా ఆ పార్టీకి సంబంధించిన ఉదాహరణకి జనసేనలో ఒక నాదెండ్ల మనోహర్ గారినో, నాగబాబు గారినో, లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్న జిల్లా నాయకులను, లేకపోతే ఆ ప్రాంతాల్లో ఒక 3-4 జిల్లాలకు సంబంధించి ఎవరైనా నాయకుడు ఉంటే వాళ్ళకి, రాయలసీమకు సంబంధించి ఉంటే వాళ్ళకి అప్పచెప్పడము, అలా ఏమి చేయకుండా డైరెక్ట్గా pawan kalyan గారు వెళ్ళారు. సో వెళ్ళి అక్కడ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చి వచ్చారు. సో జన సైనికులకి ఎంత ధైర్యం వస్తుంది అప్పుడు, అరే మాకు ఏదైనా జరిగితే మా పవన్ అన్న ఉన్నాడు అనే భరోసా కలిగింది. అంతేనా? కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితి ఏంటి చూద్దాం ఒకసారి రిమైనింగ్ వీడియో కూడా మనం చూడండి. అసలు ఎంత విచక్షణారహితంగా. ఇదిగోండి, ఇది పరామర్శకు వెళ్ళినప్పుడు, ఇది కంప్లైంట్ ఇచ్చినప్పుడు, ఇదిగోండి ఇది.
మా నాయకుడు మాకు ఇచ్చే సిద్ధాంతాలనే మేము తీసుకెళ్తున్నాం ముందరగా. అదే మాకు వేరే విధంగా మా నాయకుడు చెప్పుంటే ఒక్కొక్కరు అంతు చూసేవాళ్ళం. మాకు అలా నేర్పించలేదు. అందుకే మేము కొడుతూ ఉన్నా కూడా నేను నిలబడ్డాను. కొట్టండి, ఏం కొట్ట, చంపేస్తావా, చంపేయి. ఆ
ఇతని మాటల్లో కసి అన్నారా? ఎంత కసిగా మాట్లాడుతున్నాడు విన్నారా? అంటే pawan kalyan గారు పెట్టిన లైను, ఆయన మీద ఉన్న గౌరవం ఎక్కడా కూడా భంగం కలగకూడదు అని చెప్పేసి ఆ రకంగా ఉన్నారు. మామూలుగా జన సైనికులు అంటే ఎలా ఉంటారో తెలుసు కదా, చాలా అగ్రెసివ్గా ఉంటారు, ఉడుకు రక్తం. ఏ రాజకీయ పార్టీకి లేనంత యువత జనసేనకు ఉంది. ఎందుకంటే జనసేన బలమే యువత. సో యువత అంటే చాలా ఉద్రేకంగా ఉంటారు. అట్లాంటి వాళ్ళలో ఇతను కూడా ఒకడు. సో చాలా ఇతను ఓర్పుతో ఎక్కడా కూడా ఎటువంటి ఆవేశానికి తావు ఇవ్వకుండా తను అలా నిలబడ్డాడు అంటే నిజంగా అతనికి హ్యాట్స్ ఆఫ్. అంతేకాదు, ఇప్పుడు ఈ కొట్టే సాయి పరిస్థితి ఎలా ఉంది అంటే ఆటోమేటిక్గా జనసేన 100% స్ట్రైక్ రేట్ కదా. ఈయన ఇప్పుడు ఇదే శ్రీకాళహస్తి ఆలయ కమిటీ చైర్మన్ అయ్యారు. సో చూడండి, అంటే ఇప్పుడు ఒకవేళ ఆ అంజు యాదవ్ అనే మహిళ కాదులే, మహిళ సిఐ, ఇప్పుడు ఒకవేళ అదే శ్రీకాళహస్తి స్వామివారిని దర్శించుకోవాలి అని అంటే ఈయన కలిస్తే సెల్యూట్ పెట్టాల, ఆ పరిస్థితికి వచ్చింది. అదే అందుకే మీకు వీడియో స్టార్టింగ్లోనే ఉంది, ఎంత అణగదొక్కితే అంతకంత ఎదుగుతారు అని చెప్పేసి అని. సో మరి ప్రజలు అసలు ఆవిడకి ఏం సంబంధం రాజకీయాలతో? నిరసన చేసుకునే అవకాశం లేదా? హక్కు లేదా? సో కావాలంటే నువ్వు గృహ నిర్బంధం చెయ్యి. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలుపుతున్నప్పుడు నువ్వు డైరెక్ట్గా చంపలేసి చంపలేసి కొట్టేస్తే ఇంక ఏంటి దాని పరిస్థితి?
ఒకవేళ అతను తిరిగి కొట్టాడు అనుకోండి, అది ఎంత పెద్ద సెన్సేషన్ అయిపోద్ది, ఆమె పరువు పోయింది కదా. సరే, తర్వాత అతనికి ఎన్ని శిక్షలు పడితే అది వేరే విషయం, కానీ అలా చేయడం కరెక్ట్ కాదు. ఈవిడ కొడతామో తప్పు కాదు. సో మాట్లాడితే మన చట్టాలేమో కానీ ఎలా ఉంటుందంటే, ఒక మహిళని ఎవరైనా పరాయి పురుషుడు కొడితే జనరల్ మహిళ అయినా కానీ పెద్ద కేసు అది. ఆ మహిళ వచ్చి ఇప్పుడు కొడితే ఎవరినైనా అది కేసే కాదు. మరి ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సులో చాలామందిని చూసాం, మహిళలు వెళ్ళిపోయి ఆర్టీసీ డ్రైవర్లను కొట్టేస్తున్నారు. సో కొట్టేస్తున్నారంటే వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టేయాలా ఇన్స్టెంట్గా, ఓ 3 సంవత్సరాలు లోపలేసేయాలి, సమస్య లేదు. లేడీస్ ఏంటి సమానం కావాలంటారు, మళ్ళీ వాళ్ళని కొడితేనే పెద్ద మహిళ మీద కొడతారా అంటారు. ఇదే విచిత్రం. మహిళలకు ఏం ఉచిత ప్రయాణాలు అంటారు, మళ్ళీ సమానం అంటారు. సమానమా ఉచిత ప్రయాణమా? ఆ రిజర్వేషన్స్ అనేవి ఏదో క్లారిటీ ఉండాలా. ఇదిగో ఇలా వచ్చేసి ఇష్టానురీతిగా రెచ్చిపోయి ఇదిగో మాకు రాజ్యాంగం కొంచెం అదనంగా కల్పించింది, చట్టాలు ఎక్కువగా బలపరిచారు అని చెప్పేసి ఇచ్చేయటం అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఎనీహౌ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ విషయంలో అంజు యాదవ్ అప్పుడు తొందరపడో ఆవేశపడో ఏదో రకంగా చేయటం వలన ఇతని నెత్తి మీద పాలు పోసినట్టే ఉంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో వీళ్ళు చేసిన పనులు, వీళ్ళు చేసిన వ్యవహారం ఒక్కొక్కళ్ళకే బంగారు భవిష్యత్తునిచ్చిన వాళ్ళు అయ్యారు. పట్టాభిరామ్ అని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఉన్నాడు. ఆయన ఇంటిపైకి వెళ్ళి అటాకులు చేయటం మామూలుగా చేయలే. ఆయన ఒక చైర్మన్ పదవి వచ్చింది. రఘురామకృష్ణరాజు గారు ఆయన డిప్యూటీ స్పీకర్ అయ్యారు. సో pawan kalyan గారిని రోడ్డు మీద పడుకోబెట్టినందుకు గాను డిప్యూటీ సీఎం అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని లోపలేసినందుకు గాను సీఎం అయ్యారు. నారా లోకేష్ గారి దగ్గర స్టూల్ లాక్కున్నందుకు గాను ఆయన మినిస్టర్ అయ్యారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. అట్లాగే ప్రభుత్వం కూడా ఇంకొంతమంది వ్యక్తులు ఆ ప్రభుత్వంలో జరిగిన అరాచకాల వల్ల ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు. వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కుటుంబాలకు కూడా ఏదో ఒక ఆసరా కల్పించండి. ఎందుకంటే ఉదాహరణకి డాక్టర్ సుధాకర్ కావచ్చు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, అలాగే అమర్నాథ్ అనే యువకుడు 10th class కుర్రోడిని చెరుకు తోటలో తగలబెట్టేశారు చూసారా, ఆ కుటుంబానికి కావచ్చు. ఇట్లా నాకు గుర్తున్న సడన్గా చెప్తున్నాను, వాళ్ళ కుటుంబాలకి ఏదైనా సరే ఒక భరోసా కింద ఆ ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. మొత్తానికి ఇక్కడ జన సైనికులకైతే ఒక విధంగా చెప్పాలంటే pawan kalyan గారు మాకు అండగా ఉన్నారు. అది ఎంత చిన్న కార్యకర్తకైనా సరే ఆ గుర్తింపు ఉంటుంది. పార్టీ లైన్లో ఉండండి, పార్టీ కట్టుబడి ఉండండి, పార్టీ డిసిప్లిన్ ఫాలో అవ్వండి, ఎలా పడితే అలా టెంప్ట్ అవ్వమాకండి ఇష్టానుసారంగా. అంతెందుకు అధికార ప్రతినిధులకు కూడా పలుసార్లు చెప్పడం జరిగింది, మీరు ఎలా పడితే అలా మాట్లాడొద్దు, ఆచితూచి సబ్జెక్ట్ మీదే మాట్లాడండి, పర్సనల్ అటాక్ చేయొద్దు అని చెప్పేసి అన్నారు. అదే తరహాలో జరుగుతుంది. సో ఇక్కడ ఎవరైనా వీళ్ళపైన అటాక్ చేసినా pawan kalyan గారు అండగా ఉంటున్నారు భరోసా ఇచ్చారు. ఇక అంతకంటే ధైర్యం ఏం కావాలి? మామూలుగా 100 సిమెంట్ ప్యాకెట్లతో పెద్ద గోడ కట్టినంత భరోసా అయితే ఆయన కల్పించారు. కాబట్టి వాళ్ళ ఆనందాలకి అంతే లేకుండా పోయింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం, ప్రధానంగా దట్ ఈస్ pawan kalyan జన సైనికుల్లో ఆనందం అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.